Parama Purushudu Parama Purushudu Gopala బాలుడైనాడు. మురహరుడు ఎదుట ముద్దుగారేనిదివో Parama Purushudu Gopala బాలుడైనాడు. మురహరుడు ఎదుట ముద్దుగారేనిదివో Parama Purushudu. వేద పురాణములలో విహరించే దేవుడు ఆదిమూలమైనట్టి అలబ్రహ్మము. వేద పురాణములలో విహరించే దేవుడు ఆదిమూలమైనట్టి అలబ్రహ్మము. శ్రీదేవి పాలిట చెలగే నిధానము. శ్రీదేవి పాలిట చెలగే నిధానము. సేదదేరి యశోదకు శిశువాయనిదివో Parama Purushudu Gopala బాలుడైనాడు. మురహరుడు ఎదుట ముద్దుగారేనిదివో Parama Purushudu. మొక్కేటి నారదాదుల ముందరి సాకారము అక్కజపు జీవులలో అంతర్యామి. మొక్కేటి నారదాదుల ముందరి సాకారము అక్కజపు జీవులలో అంతర్యామి. గక్కన బ్రహ్మ కొడుకుగా కన్న పరమము. గక్కన బ్రహ్మ కొడుకుగా కన్న పరమము. అక్కరతో వెన్న ముచ్చై ఆటలాడే నీదివో Parama Purushudu Gopala బాలుడైనాడు. మురహరుడు ఎదుట ముద్దుగారేనిదివో Parama Purushudu.
దేవతల గాచుటకు దిక్కైన విష్ణుడు భావములు ఒక్క రూపైన భావతత్వము. దేవతల గాచుటకు దిక్కైన విష్ణుడు భావములు ఒక్క రూపైన భావతత్వము. శ్రీ వెంకటాద్రి మీద చేరియున్న వరదుడు శ్రీ వెంకటాద్రి మీద చేరియున్న వరదుడు కైవసమై గొల్లెతల కౌగిళ్ళ నిదివో Parama Purushudu గోపాల బాలుడైనాడు. మురహరుడు ఎదుట ముద్దుగారే నిదివో Parama Purushudu గోపాల బాలుడైనాడు. మురహరుడు ఎదుట ముద్దుగారే నిదివో Parama Purushudu Parama Purushudu Parama Purushudu.